జీవన అయితే అలా మెట్లు దిగి బయటకు వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కుట్టి అయితే ఏంటి జీవన ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో జీవన అయితే నేను నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అని చెప్పి అంటుంది. ఏంటి జీవన ఇది, ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఏంటి, ఈరోజు ఏంటి జ్యోతమ్మను కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు కదా, అలాంటిది నువ్వు ఇప్పుడు ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తావు అని చెప్పి కుట్టి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు జీవన అయితే నా ఇష్టం, నాకు నచ్చినట్టుగా నేను ఉంటాను, నువ్వెవరు చెప్పడానికి అని చెప్పి అంటుంది. నిన్ను చూస్తుంటే లాగిపెట్టి కొట్టాలనిపిస్తుంది జీవన అని చెప్పి అంటుంది. ఆ మాటలకు జీవన అయితే ఎందుకు కొడతావే, నా ఇష్టం, నాకు నచ్చినట్లుగా నేను ఉంటాను, నువ్వెవరే నాకు చెప్పడానికి అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా ఈ విషయం నువ్వు నన్ను కొడతానన్న విషయం నేను మా గ్రానీతో చెప్తాను అని చెప్పి అంటుంది. అసలు నిజం తెలిస్తే మీ గ్రానీయే చంప పగలగొడుతుంది అని చెప్పి కుట్టి అంటూ ఉంటుంది. అది విని హైమావతి అయితే ఏంటి జీవన ఏం తప్పు చేసింది, అసలు విషయం ఏంటి, నిజం తెలిస్తే నేను కొడతాను అంటున్నావేంటి, ఏం జరిగింది చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని జీవన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కుట్టి మాత్రం నిజం చెప్పేస్తుంది. అసలు జ్యోతమ్మ జైల్లో ఉండడానికి కారణం ఎవరో కాదు, ఈ జీవనాయే. ఈ జీవన కారణంగానే జ్యోతమ్మ ఇప్పుడు శిక్షను అనుభవిస్తుంది అని చెప్పి కుట్టి అంటుంది. అది విని అక్కడ ఉన్న హైమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి కుట్టి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అంటుంది. అవును పెద్దమ్మ గారు, ఈ ఆ యాక్సిడెంట్ చేసింది జ్యోతమ్మ కాదు జీవనాయే. జీవన యాక్సిడెంట్ చేసింది. ఆ నేరాన్ని తన కూతుర్ని కాపాడుకోవడం కోసం జ్యోతమ్మ తనపై వేసుకుంది అని చెప్పి కుట్టి అంటుంది. ఇంతలో గౌరీప్రసాద్ కూడా అక్కడికి వచ్చి అవును కుట్టి చెప్తున్నది నిజమే అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న హైమ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక ఇదంతా తెలిసి యామిని అయితే చూసారా పెద్ద చిన్నత్తయ్య గారు, నేను ఎప్పటి నుండో అనుమానం పడుతూనే ఉన్నాను, ఇప్పుడు అదే నిజమైంది చూసారా, నే నాకు డౌటే జ్యోతి ఎందుకు యాక్సిడెంట్ చేస్తుంది, ఈ జీవనాయే యాక్సిడెంట్ చేసిందని నేను మీకు ఎప్పుడో చెప్పాను అత్తయ్య గారు అని చెప్పి యామిని అంటూ ఉంటుంది. ఇక గౌరీప్రసాద్ కూడా చెప్పాక హైమావతి అయితే నిజం తెలుసుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక జ జీవన అయితే గ్రానీకి ఇప్పుడు నిజం తెలిసిపోయింది, ఛా ఇప్పుడు నన్ను కాపాడడానికి ఎవరూ లేరు, అందరూ నాకు శత్రువులే అని చెప్పి జీవన తనలో తానే బాధపడుతూ ఉంటుంది. ఇక నిజం తెలిసిన హైమావతి జీవనాన్ని ఏమాననుంది. Thanks for watching friends, please subscribe our channel. అది.